Audio Jungle.
ఘనంగా వైశ్యరాజు జ్యువలరీ అధినేత భద్రగిరి రాజు జన్మదిన వేడుకలు. విశాఖపట్నం వైశ్యరాజు జ్యువలరీ అధినేత భద్రగిరి రాజు జన్మదిన వేడుకలు విశాఖపట్నంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంక మన్మధరావు ఆధ్వర్యంలో భద్రగిరి రాజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. సంక మన్మధరావు మాట్లాడుతూ kalingakomati ఆణిముత్యం వ్యాపార వ్యవహారాల్లో ఇంకా ఉన్నత శిఖరాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటికీ వందల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇంకా వేల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన కులం వారికి చాలా సహాయ సహకారాలు చేశారు సంక మన్మధరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఊన్నా మోహన్, వైశ్యరాజు సోమరాజు, జామి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Thank you.
మా గిరణ్య ఇలాంటి పుట్టినరోజు చాలా చేసుకోవాలి. ఆ పుట్టినరోజు వేడుకలో కూడా మేము కూడా పాల్గొనేటట్టు మాకు అదృష్టం ఉండాలి. ఈ బర్త్డే ఆంధ్రాలో జరిగింది, నెక్స్ట్ బర్త్డే తెలంగాణ జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Super రా.
అది ఆ బిట్ ఆ బిట్టలు కాపేయండి.
నువ్వు మాట్లాడు. లేదు,
బాగా మాట్లాడిస్తారు.
నీ బిట్ కూడా ఉండాలి అక్కడ.
నీ బిడ్డ చేయించి మాట్లాడు.
ఈరోజు మా బావ భద్రగిరిరాజు బావ గారు పుట్టినరోజు సందర్భంగా నేను రెండే రెండు ముక్కలు చెప్దాం అనుకుంటున్నాను. నాకు ఇటువంటి స్నేహితుడు దొరకడం నా జన్మకి ఎంతో పుణ్యం, అదృష్టంగా భావిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, వయసులో చిన్నవారైనా ఆలోచనలు అవనివ్వండి, లేదంటే హెల్పింగ్ విషయంలో అవనివ్వండి, ఎనీ విషయాల్లో బాగా సపోర్ట్గా అందరికీ ఉంటూ మా వయసు సంఘం కూడా బాగా సపోర్ట్ చేస్తూ బాగా ముందుకు తీసుకెళ్తున్నారని అంటున్నాను. అంతే.
Thank you. కూర్చొని నీకు ఎప్పుడు నిలబెట్టాము.
వైఎస్ఆర్ భద్రత అన్నయ్య నాకు సొంత అన్నయ్య చూసుకుంటాడు. ఫ్రెండ్స్ స్నేహం కూడా అదే. చాలా మందికి అన్ని రకాలు చూస్తారు. అది మేము ఏ- ఏ జన్మ చేసిన పుణ్యం ఇలాంటి స్నేహితులు దొరికారు. అది అంతకు శ్రీకృష్ణుడి దయ. Thank you.
Thank you, thank you.
ఇప్పుడు మాట్లాడు, ఏదో మాట్లాడు. ప్రాణ స్నేహితులు భద్రగిరి రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ పట్టుకొని ఏదో చిన్న మాకు ఫ్రెండ్స్ అందరికి ఈ అవకాశం ఉన్నటువంటిది కేక్ చిన్న బొకే ఇవ్వగలం. ఆయనకి మేము ఏం ఇవ్వగలం? బొకే అయ్యి ప్రేమ తప్ప ఇంకేమి ఇవ్వలేము. అలాగే మా స్నేహితులు నలుగురును ఈ మధ్యకాలంలో మాకు మోహనం కూడా యాడవాడు. మేము ఐదుగురు కూడాను ఈ రోజు ఇక్కడికి రావడం ఎందుకంటే జరిగింది. మార్నింగ్ అంతా ఆయన అంతా బిజీగా ఉన్నారు. ఆయనకి సెలబ్రేషన్ అంతా ఈ స్టాఫ్ అంతా ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదండి. ఇప్పుడు మాకు కొద్ది ఛాన్స్ ఇచ్చారు ఒక పది నిమిషాలు ఆయన. అందువల్ల ఈరోజు జరిగింది. ఈయన ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా మంచి మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ, అలాగే మన కమ్యూనిటీకి కూడా ఈయన చాలా చాలా ఉపయోగాలు ప- చేస్తున్నారు. పేదవాళ్ళకి అనేవాళ్ళు అందరికీ ఏ కష్టం వచ్చినా సరే ముందుండే వ్యక్తి మాకు ఈయన. అందువలన ఈయన ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని, ఆ భగవంతుడు ఎప్పుడు ఈయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడు మనసారా కోరుకుంటున్నామండి.
Thank you, thank you.
Next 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 next.
cut చేసేయండి, ఆపేయండి.
అక్కడ రాత్రి మళ్ళీ.
ఆ, మోహన్ మాట్లాడతాడు.